భారతదేశంలోనే అత్యున్నత స్థానం ఎక్కడైతే పార్లమెంట్లో అమిత్ షా గారు పార్లమెంటు సాక్షిగా అంబేద్కర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తూ అంబేద్కర్ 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 అనే పదాన్ని పదే పదే ఆయన ఉచ్చరిస్తూ యావత్ దేశంలోనే ప్రజలందరినీ కూడా ఆశ్చర్యపరిచారు. అరే అమిత్ షాకి ఒకటే చెబుతున్నాం ఈ సందర్భంగా, ఈరోజు అక్కడ ఎవరైతే పార్లమెంట్లో ఉన్న సభ్యులందరికీ కూడా ఒకటే ఈ వేదికపై నుంచి హెచ్చరిస్తున్నాం, మీరు ఆయన అమిత్ షా అమిత్ షా అంటుంటే చప్పట్లు కొట్టారు, కానీ అక్కడ ఆ చప్పట్లు కొట్టే స్థానము ఆయన కల్పించింది అని ఈ సందర్భంగా మరొకసారి మీకు హెచ్చరిస్తున్నాం. వెంటనే ఆయనను మంత్రివర్గం నుంచి బర్తఫ్ చేయాలి. యావత్ భారతదేశ ప్రజలందరికీ కూడా ఆయన క్షమాపణ చెప్పాలి. మీరు రాజకీయాలు చేయటానికి మాత్రమే వచ్చారు, కానీ రాజకీయాలలో మీరు ఉండటానికి హక్కును కల్పించిన వ్యక్తిని ఈరోజు విమర్శిస్తే ఇక్కడున్న నాయకులు చప్పట్లు కొట్టి స్వాగతిస్తున్నారు. సిగ్గు లేదు మీకు? ఈ సందర్భంగా మేము కాంగ్రెస్ పార్టీ నుంచి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు భారతదేశంలో ఎక్కడ తిరిగినా కూడా అంబేద్కర్ అంటే ఒక వ్యక్తి కాదు, అంబేద్కర్ అంటే ఒక శక్తి, అది గుర్తించుకోండి. ఇప్పుడు మీరు ప్రజలల్లో ఎట్లొస్తారు, ఎట్లా తిరుగుతారు, ప్రజలే మీకు బుద్ధి చెబుతారని ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లాలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ అభిమానులు, అంబేద్కర్ వాదులు, అంబేద్కర్ అభిమానులందరూ కూడా ఈరోజు కలెక్టర్ కార్యాలయానికి వచ్చి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపడుతూ అదేవిధంగా కలెక్టర్ గారికి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆయన ద్వారా రాష్ట్రపతికి ఒక నివేదిక పంపించాలనే ఉద్దేశంగా ఇక్కడ గౌరవ శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారి ఆధ్వర్యంలో మరియు డిసిసి అధ్యక్షులు సురేఖమ్మ అధ్యక్షతన మరియు ఇక్కడ తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రజలందరూ కూడా యావత్ తెలంగాణలోనే కాకుండా దేశం మొత్తం మీద ఈ నిరసన కార్యక్రమాలు తెలుపుతున్నారు. అదేవిధంగా మీకు ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం, మీ ఆటలు సాగవు. ఆ రోజు చార్సో పార్ చార్సో పార్ అన్న మోడీ ఒకవేళ నిజంగానే నాలుగు వందల సీట్లు గెలిస్తే ఈ రాజ్యాంగాన్ని మారుస్తానన్న వ్యక్తికి మీరు ఎట్లా మద్దతు తెలుపుతున్నారని ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. ప్రజల తీర్పు మేరకు ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా తరిమి కొడతారని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
పిలుపు మేరకు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, మా ప్రియతమ నాయకులు పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు, సురేఖ మేడం గారుల ఆదేశాల మేరకు ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వినతి పత్రం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సాక్షాత్తు మనము దైవం అంటే ఒక దైవ మందిరంగా భావించే పార్లమెంట్లో, మనం చట్టాలు పొందుపరుచుకునే పార్లమెంట్లో స్పీకర్ సమక్షంలో, పార్లమెంటు సభ్యుల సమక్షంలో ఎవరైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉన్నారో, మన చట్టాన్ని ఎవరైతే ఈరోజు భారత రాజ్యాంగాన్ని రచించిండో వారిని కించపరిచే విధంగా హోమ్ మినిస్టర్ అమిత్ షా ఏవైతే వ్యాఖ్యలు చేసిండో వాటిని Congress party, all India Congress party తీవ్రంగా ఖండిస్తుంది. బేషరతుగా క్షమ క్షమాపణలు చెప్తూ వారు వారిని సస్పెండ్ చేయాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, డిస్మిస్ చేయాలని చెప్పి. ఎందుకంటే అలాంటి వారికి పాలించే నైతిక అర్హత లేదు. ఈ రోజు ఆయన తీసుకున్న పదవి కూడా ఆ రోజు అంబేద్కర్ గారు సృష్టించి ఈ పాత్ర ఉంటుందని చెప్పి తెలియజేస్తేనే ఈ రోజు హోమ్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేసామని చెప్పి మర్చిపోతున్నాం. అమిత్ షా గారు మా సాక్షాత్ మా కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకుడు, మరి ప్రతిపక్ష కాంగ్రెస్ మన పార్లమెంటు పక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారిని పట్టుకొని నువ్వు దేవుణ్ణి కొలువు, దేవుణ్ణి పూజిస్తే నీకు స్వర్గం లభిస్తుంది అని చెప్పి అదే స్థాయిలో అంబేద్కర్ గారు అందరి నూట నలభై కోట్ల ప్రజల ఆరాధ్య దైవమైనటువంటి అంబేద్కర్ గారిని అవమానపరిచే విధంగా మాట్లాడిన మాటలు యావత్ భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు ఖండించాలి. అలాంటి వాళ్లకు పాలించే నైతిక హక్కులే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ తక్షణమే అలాంటి మూర్ఖుల్ని బర్తరఫ్ చేయాలి. మీ పాత్ర ఏంటంటే మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నుంచి మీరు బడుగు బలహీన వర్గాల్ని దూరం పెట్టి మరి కేవలము సంపన్నులకు మాత్రమే దారదత్తం చేస్తున్నాం భారతదేశ సంపదను అని చెప్పి అంటున్నాం. మీరు అగ్రవర్ణాలకు ఆదాని అంబానికి మాత్రమే కట్టబెడుతున్నారు. మీరు లబ్ధివంతులు తప్ప ఏదైతే బిఆర్ అంబేద్కర్ డాక్టర్ అంబేద్కర్ గారి మరి అభిమానులు ఉన్నారో, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే, కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా బడుగు బలహీన వర్గాల కోసమే పాలన చేస్తుంది, నిరంతరం వారి కృషి కోసమే ఆలోచిస్తుంది. కానీ మీరు ఈ దేశాన్ని ముక్కలు చేసే విధంగా కులాల పేరిట, మతాల పేరిట, వర్గాల పేరిట విభజించి మీరు పాలిస్తున్నారు. మీకు నైతిక అర్హత లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మేధావర్గం ఒకసారి ఆలోచించండి. ఇలాంటి మూర్ఖులకు మరొక అవకాశం ఇస్తే భారత రాజ్యాంగం అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని ముక్కలు చేసి మళ్ళీ కొత్త చట్టాలు తీసుకొచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి మూర్ఖుల్ని తక్షణమే మనం అవాయిడ్ చేయాలి. భారతదేశంలో నివసించే ఆలోచన వాళ్ళని ఉంచకూడదని చెప్పి సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
బడుగు బలహీన వర్గాలంటే ఏ మాత్రం ఇష్టం ఉండదు. ధనిక వర్గాల మీద, పేద ధనిక వర్గాల మీద ప్రేమ చూపుతావు. ఈరోజు అమిత్ షా అయితేనేమి, అమిత్ షా అయితేనేమి, బీజేపీ వర్గాలు అయితేనేమి కేవలం దళితులంటే చిన్న చూపు చూస్తుంది. ముఖ్యంగా మేము తెలియజేసేది ఏంటంటే, ఇప్పటికైనా నువ్వు ఇప్పటికైనా నీ మంత్రి వర్గ మంత్రి పదవికి రాజీనామా చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. లేదంటే దేశవ్యాప్తంగా ఉద్యమం చేస్తాం. గౌరవ రాష్ట్రపతి గారికి మేము కోరేది ఒక్కటే, ఈ రోజు నువ్వు వెంటనే మీరు మీరు ఈ అమిత్ షాను మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది.